లేదు. కానీ ఒక నెల రోజులని ఏదో అంటున్నారు. అంత లాంగ్ టూర్ అవసరమా?
నెల రోజులని అన్న ఇక్కడ దాంట్లో ఏం లేదు క్లారిటీ.
ఆ! లేదు. లేదు. కాకపోతే ఈయనైతే పిటిషన్ అయితే హ్మ్.
లండన్కి వెళ్ళడానికి పర్మిషన్ తీసుకుంటారు అంతే.
హ్మ్.
విజయసాయి రెడ్డిది లాంగ్ టూర్, ఆయన 2 నెలల్లో ఏమో పెట్టుకున్నట్టున్నారు యూరోప్ టూర్.
హ్మ్. యూరోప్. హ్మ్.
ఆయనకి ఇక్కడేం పెద్దగా ఆయనతో పని ఏమి లేదు.
లేదు. హ్మ్.
ఆయనకి ఇప్పుడు పార్లమెంట్ ఏం లేదు, పార్లమెంటరీ పక్ష నాయకుడు కదా, పార్టీ ఏం వేరే బాధ్యతలు ఏమి ఇవ్వట్లేదు ఆయనకి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మధ్యన అయితే ఏదో ఇచ్చింది, ఇప్పుడు ఏమి ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే పార్టీలో ఆయన ఏదో చేద్దాం అనుకుంటారు కానీ ఏమి చేయనీయట్లేదనే అసంతృప్తి కూడా ఉంది ఆయనకి.
హ్మ్. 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 అంటే ఆయన కూడా కొన్ని సమస్యల్లో అనుకోకుండా చిక్కుకోవడం ఈ మధ్య.
ఆయన ఉండటం, ఆయన ఆ రిలాక్సేషన్లో ఉండిపోతారు.
హ్మ్. హ్మ్. అదే. అవును.
ఇక్కడ ఈయనకు వచ్చేటప్పటికి, jagan కి వచ్చేటప్పటికి వాళ్ళ అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాడు.
హ్మ్.
ఇంకోటి, చంద్రబాబు గారు ఆ టైంలో వెళ్ళేటప్పటికి ఇప్పటికి ఒకటే తేడా. బాబు గారు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఎన్ని రోజులు విదేశాల్లో ఉన్నారు, ఎన్ని రోజులు హైదరాబాద్లో ఉన్నారు మనకి ఎవరికైనా తెలుసా?
హ్మ్.
బాబు గారి టైంలో ఎట్లా ఉంటుందంటే, రోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఇవాళ ఇక్కడే ఉన్నారు అన్నటువంటి తరహాలోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అమరావతి డేట్ లైన్తో వార్తలు వస్తాయి, నాయకులకి ఇట్లా చెప్పారు, అధికార ఇదే సో అండ్ సో వాళ్ళతో సమీక్షించారు, ఇట్లాంటి.
హ్మ్. హ్మ్.
నిజంగా చేశారా లేదా ఆవిడికి తెలియదు బేసిక్గా.
అవును. హ్మ్. హ్మ్.
ఆయన తర్వాత ఎప్పుడో చూస్తే హైదరాబాద్ నుంచి వచ్చి చాలా రోజులైంది అని మాట్లాడేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందులో వాస్తవంగా చెప్పాలంటే మొదటి 2 ఏళ్ళు ఆయన చాలా కాలం అక్కడే ఉన్నారు, హైదరాబాద్ దగ్గరే గడిపారు.
హ్మ్. హ్మ్.
రెండో ఏడు తర్వాత నుంచి మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు అప్పటి నుంచి.